Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ కోరికలన్నీ తీరుతాయి విను, ఆనందంతో ఆనంద కన్నీరు కారుస్తావు, ఈ సాయికి ధన్యవాదాలు చెబుతావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయమ్మా. ఒకటి మాత్రం బాగా తెలుసుకో, ఏదొచ్చినా ధైర్యంగా తట్టుకొని నిలబడేవారే గెలుస్తారు. ఇదే సత్యం. ఇది జీవితంలో అయినా, పనిచేసే స్థలంలో అయినా, బంధువుల దగ్గరమైనా, ఎక్కడైనా సరే ఇదే నువ్వు పాటించాలి. ఈ లోకం ఎలాంటిదంటే, ఈ లోకం ఎలా ఉంటే అలా మార్చుకునే పక్వం ఉన్నవారే దిగులు నుంచి తప్పించుకోగలరు. ఏం జరిగినా సరే నిజాయితీగానే ఉంటారు అనేవారికి మాత్రం చిక్కులు, కష్టాలు అనుభవిస్తున్నారు, చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. నీకు ఈ ఒక్క విషయం తెలియకనే కష్టాలని అనుభవిస్తున్నావు. 100 కష్టాలు వచ్చినా, 1000 సమస్యలు వచ్చినా ఎలాంటి బెంబేలెత్తిపోకుండా ధైర్యంగా నిలబడాలి. మనోధైర్యం ఉన్నవారే జీవితంను గెలిచి చూపిస్తారు. ఏం జరిగినా ఎక్కడున్నా మనోధైర్యం ఉంటే అదే పెద్ద ఆస్తి. దానిని నువ్వు ఎక్కువగా పెంచుకోవాలి. నీ మనోధైర్యాన్ని ఎంతగా పెంచుకుంటావో నీ జీవితం అంత అద్భుతంగా ఉంటుంది. నిన్ను మించి ఏం జరుగుతుంది చెప్పు? ఏదైనా కష్టం వచ్చినా, నీకు ఏదైనా ఆపద వచ్చినా దాన్ని తట్టుకునే శక్తి నీలో ఉండాలి. నీకు నువ్వే ఆర్దలు చెప్పుకోగల సామర్థ్యము నీకు ఉండాలి. నీకు మనశ్శాంతి అప్పుడే కలుగుతుంది. కష్టపడే ప్రతి సాయి భక్తులకు ఇది చేయండి బిడ్డ. జీవితం యొక్క సారాంశం ఏంటో తెలుసా? ఎదురు చూడనిది జరిగితే జీవితం యొక్క సారాంశం ఎదురు చూస్తే ఏం జరగదు. కానీ ఎదురు చూడకుండా ఆశపడకుండా ఎవ్వరూ ఉండరు. మంచి ఎదుగుదల కోసం ఓటములు అందుకోవడం తప్పులేదు. రోజు ఓడిపోయిన వారు రేపు గెలుస్తారు తల్లి, కానీ ఈరోజు గెలిచిన వారు రేపు కూడా గెలుస్తారు చెప్పు? తప్పక గెలుస్తారు. గెలుస్తారా లేదా అనేది వాళ్ళ వాళ్ళ అదృష్టం మీద ఉంటుంది. గెలవచ్చు, గెలవకపోవచ్చు. కానీ కాలం మారేటప్పుడు నువ్వు కూడా మారడమే బుద్ధిశాలితనం. కాలంతో పాటు నడిస్తే అంతా సంతోషంగా ఉంటుంది. మనకు కాలం, ప్రకృతి ఏది ఇస్తే అది నువ్వు అందుకో, దాంతో తృప్తిపడు. ఇక ఆనందంగా ఉండక ఎక్కడికి వెళ్తావు చెప్పు? జీవితం అంతా ఆనందమే. మిగతా వారితో మాట్లాడేటప్పుడు అనకవగా పద్ధతిగా మాట్లాడు, అంతేగాని నీ మనసులో ఉన్నది కోపం అంతా వాళ్ళతో వెళ్ళగక్కొద్దు. మనసులో ఉన్నదంతా బయటపడితే నువ్వు ఇతరుల్ని బాధ పెట్టినవుతారు అవుతారు. నీ కోపాన్ని వాళ్ళు ఎందుకు భరించాలి? నిన్ను వాళ్ళు పడగొడతారు. నిన్ను ఎంత ఎత్తు నుంచి తొయ్యాలో అక్కడి నుంచి తోస్తారు అని గుర్తుంచుకో. కాబట్టి ఒకరి మీద నీ యొక్క ప్రతాపం చూపించొద్దు. అలాగే భయపడవద్దు కూడా. ఎక్కువగా అభిమానం చూపవద్దు. హృదయాన్ని ఆయుధాలతో గెలవలేరు. ప్రేమ అభిమానాలతో మాత్రమే హృదయాన్ని గెలవగలరు. నిదానంగా ఉండు, ఓపికతో మాట్లాడు. చిరునవ్వు త్వరగా నీకు ఆనందాన్నిస్తుంది. అవతల వారు ఎలాగైనా ఉండని, కానీ నువ్వు నీ బాబా చెప్పినట్లే ఉండు. మారవద్దు బిడ్డ. మంచితనాన్ని పెంచుకుంటూ ఉండు. మంచితనాన్ని నువ్వు అస్సలు తగ్గించుకోవద్దు. నూలు దారం కట్టి ఉండవచ్చు, కానీ నిన్ను నువ్వు తెలుసుకోవాలి అంటే మిగతా వారిని గమనించు. చెప్పింది విన్నావు కదా. మనుషుల జీవితం ఎంతో గొప్పది. అలాంటి మానవ జీవితాన్ని ఆనందిస్తూ జీవించు. చిక్కులు పడినా సరే దాన్ని ఎలాగ ఎదుర్కోవాలని నేర్చుకో. నీ జీవితంలో ఏదైనా ఇక్కట్టైన పరిస్థితుల్లో పడ్డప్పుడు ధైర్యంగా ముందడుగు వెయ్యి. తప్పకుండా ఆలోచించి నిర్ణయం తీసుకో. మంచి ముగింపు పరిష్కారం నీకే తెలుస్తుంది. అంతేకాని తొందరపడి ఈ గోయ నువ్వే తవ్వుకోవద్దు. అలాగే తెగేంత వరకు ఏదీ పెంచుకోవద్దు. సమస్యలు వచ్చినా ఆవేశపడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఆవేశపడి నిర్ణయం తీసుకుంటే అది తప్పకుండా తప్పుగానే ఉంటుంది. ఎలా బయటపడాలో ఆలోచించాలి తప్పితే అపనమ్మకంతోనో లేదా అనుమానంతోనో ఉండేసావంటే అలాగే నీ జీవితం ఉంటుంది. ఎలాంటి కష్టాలు వచ్చినా దానిని పోరాడి గెలువు. మంచి మాత్రం అనుకో, మంచే జరుగుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఏమవుతుందో అనే ఆందోళనతో ఉన్నావంటే ఆందోళనగానే నీ మనసు ఉంటుంది. ఆ ఆందోళనతో నీకు సరైన నిర్ణయం రాదు. సరైన నిర్ణయం రాకపోతే, సరైన నిర్ణయం నువ్వు తీసుకోకపోతే నీకు జీవితం అంతా కన్నీళ్లు తప్పవు. కాబట్టి ఈ sai చెప్పిన మాటలన్నీ ఆచరించు. ఈ sai మాటలు విన్నావు, నీ కోరిక తీరి అదృష్టం నిన్ను వరిస్తుంది. నిన్ను నడిపించడానికి, కాపాడేందుకు నీ వెంట నేను ఉన్నాను తల్లి. నిశ్చయంగా పలు శుభవార్తలు వింటావు. ఇప్పటి వరకు ఒక్కొక్కటిగా మెల్లగా పోగొట్టుకున్నావు, కానీ ఇక మీద అలా ఉండదు. నీ చుట్టూ ఉన్న వారిని చూస్తే ఎంతో ఇబ్బందిగా ఉంది కదా. వారు చేసే మోసాలు, చెడులు అన్నీ నీకు నచ్చకుండా ఉన్నాయి. అతి కష్టం మీద ఒక్కొక్క రోజు నేను నెట్టుకొస్తూ ఉన్నావు. ఇదంతా నిజమే కదా తల్లి? అయితే ఈ sai చెప్పింది విని ఆచరించు. తప్పక నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ sai నీతో ఉంటే నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.